నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్ గా కరాటే కళ్యాణి గారి మీద దాడి చేశారు కొందరు వ్యక్తులు అని చెప్పేసి అంటున్నారు. సో ఈవిడ ఆల్రెడీ హిందూ సంఘాలు వీటి గురించి, అలాగే రీసెంట్ గా మన యూట్యూబర్ గురించి కూడా ఫైట్ చేసింది, కేసు కూడా ఫైల్ చేశారు. సో ఈ నేపథ్యంలో అసలు మళ్ళా ఏంటి దాడి, ఆ చున్నీ లాగి కూడా దాడి చేశారు అనే విన్నాము. అంత పెద్ద దాడి ఎట్లా జరిగింది?
యా నిన్న కరాటే కళ్యాణ్ మీద కొంతమంది దాడి చేసి చున్నీ లాగి ఆమెను చాలా అసభ్యంగా మాట్లాడారని, అప్పుడు దగ్గరలో ఉన్న పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళ మీద కేసు నమోదు చేశారని వార్తలు వస్తున్నాయి. సో ఇక్కడ ఏం జరిగింది అసలు, కరాలే కరాటే కళ్యాణి వాళ్ళ దగ్గరికి ఈమె ఎందుకు వెళ్ళింది ఏంటి అన్న విషయాల గురించి మాట్లాడుకుందాం.
ఉమ్,
మామూలుగా ఏంటంటే గత కొంతకాలంగా సజ్జనార్ మామూలుగా అంతకుముందు ఆయన యాప్స్ మీద, బెట్టింగ్ యాప్స్ మీద సీరియస్గా తీసుకున్నాడు.
ఉమ్,
చాలామంది మీద కేసులు పెట్టారు, సెలబ్రిటీస్ కూడా నోటీసులు ఇచ్చి పిలిపించారు, విచారణ జరిపారు. దీనికి మద్దతుగా నా అన్వేష్ కూడా అనేక వీడియోలు చేశాడు.
ఉమ్,
సో బెట్టింగ్ యాప్స్ని ప్రోత్సహించే వాళ్ళని సీరియస్గానే చేశారు. కాకపోతే ఇక్కడ అప్పుడు కూడా నేను మాట్లాడాను, ఇప్పుడు ఏంటంటే సిగరెట్ తాగుతాను, సిగరెట్ని ప్రమోట్ చేయడం తప్పు, కానీ సిగరెట్లు అమ్మడం కరెక్టే.
అవును.
సిగరెట్లను వదులుతుంది గవర్నమెంట్, మళ్ళీ సిగరెట్ని ప్రమోట్ చేయొద్దు అని చెప్తుంది.
ఉమ్,
ఇది ఎక్కడ విచిత్రం అంటే వాళ్ళకి సిగరెట్ల అమ్మకం ద్వారా వచ్చే డబ్బు కావాలి, మళ్ళీ డ్రామా కావాలి, సిగరెట్లు మేము ప్రోత్సహించట్లేదని ఒక డ్రామా కావాలి.
అవును.
ఇది ఒక రకమైన హిపోక్రటిక్ వ్యవహారం. మందు తాగొచ్చు, మందుని ప్రమోట్ చేయకూడదు. మళ్ళీ మందు తాగుతున్నట్టేస్తే కింద ధూమపాన హానికరమైన, మరి ఆ మరి ఆపాలి కదా అంటే ఆపితే గవర్నమెంట్కి ఆదాయం లేదు.
హానికరం. మందు తాగితే పట్టుకుని కేసు ఫైల్ చేస్తారు. ఉమ్,
ఇదంతా కూడా ఏంటంటే మన ద్వంద్వ ప్రమాణాలు అంటాం. అట్లాగే వీళ్ళు కూడా ఏంటంటే ఒక పక్కేమో బెట్టింగ్ యాప్స్ ఎందుకు ఉండయి, బెట్టింగ్ యాప్స్ నువ్వు అలో చేసినప్పుడు వాటిని ప్రమోట్ చేయడం తప్పంటే ఎలాగా, మరి బెట్టింగ్ యాప్స్ ఎందుకు, దాని ఎందుకు రాకుండా ఎందుకు ఆపకూడదు?
ఉమ్,
సో అవి ఆపరు వీళ్ళు, అవి ఉంటాయి, కానీ దాన్ని ప్రమోట్ చేసే సన్నజీవులు బక్కజీవుల్ని చేసి వీళ్ళ ఆత్మసంతృప్తి మేమేదో సాధించేసాము, ప్రజల కోసం మేము చేస్తున్నాం చెప్పుకోవడానికి తప్ప ఇదేమీ రియల్గా అయితే ఏమీ జరగదు.
ఉమ్,
నువ్వు రియల్గా ఆపాలంటే ఇప్పుడు పోర్న్ ఉంది, పోర్ను వదులుతారు, పోర్ను చూస్తే తప్పని మళ్ళీ కేసులు పెడతారు.
ఆ,
మరి పోర్ను ఎందుకు ఆపలేక ఎందుకు ఆపలేకపోతున్నారు? కాబట్టి ఇక్కడ ఇదంతా కూడా ఏంటంటే మన సమాజంలో కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు ఉన్న ద్వంద్వ ప్రమాణాలని తెలియజేస్తుంది. అట్లాగే ఇది కూడా ఇప్పుడు ఈ ఇష్యూ కూడా ఏంటంటే లక్కీ డ్రా. లక్కీ డ్రా అనేది అన్ని చోట్ల ఉంది, అందరూ చేస్తారు, పెద్ద పెద్ద షాపులు చేస్తారు, మాల్స్ చేస్తారు, మాల్స్ ముందు పెద్ద కార్లు పెట్టి ఉండి లక్కీ డ్రా అంటారు, మీరు ఎంత కొంటే మీకు ఇది అంటారు, ఇవన్నీ అలో చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఎవరో యూట్యూబర్స్ బతకడం కోసం లక్కీ డ్రా అంటే దాంట్లో ఫ్రాడ్ ఉంటే కేసు పెట్టచ్చు, తప్పేం లేదు.
అవును.
కానీ లక్కీ డ్రాలే తప్పు అనుకున్నప్పుడు అన్ని లక్కీ డ్రాలు తప్పు కదా. మళ్ళీ అన్ని లక్కీ డ్రాలను నువ్వు అలో చేస్తూ ఓన్లీ యూట్యూబర్స్ మీద అంటే ఎవడో బలహీనంగా ఉన్న వాళ్ళని వీళ్ళు పట్టుకొని దాన్ని మేము ఆపేసామని వీళ్ళు బిల్డప్ చెప్పుకునే దానికి తప్ప పోలీస్ అధికారులు కానీ ఎవరైనా నిజంగా చేయదలుచుకుంటే పెద్ద వాటిని టార్గెట్ చేయాలి. ఇప్పుడు హైడ్రా మీద కూడా విమర్శలు అదే.
అవును.
హైడ్రా ఏం చేయాలి, పెద్ద పెద్ద చెరువుల్ని పెద్ద పెద్ద ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకున్న వాళ్ళు ముందు చేయాలి. అది చేయదు Hydraa. Middle class, lower middle class వాళ్ళని చేసి మేము పెద్ద సాధించాం, ఎంత ఇది చేసాం, అంత ఇది చేసాం.
Middle class.
పెద్ద పెద్ద వాళ్ళు అలాగే ఉన్నాయి, ఎక్కడ వాళ్ళు టచ్ చేసేవాళ్ళు లేదు.
అవును.
ఇదంతా కూడా ఏంటంటే బలమైన వాళ్ళ జోలికి ఎవరు పోరు, బలహీనులైన వాళ్ళ జోలికి మాత్రమే పోయి వాళ్ళని ఏదో ఇబ్బందులు పెట్టి జైలుకి పంపించి వీళ్ళు గొప్పలు చెప్పుకోవడానికి తప్ప ఏమి లేదు. ఇది లక్కీ డ్రా విషయం కూడా అదే. ఇప్పుడు ఈ కేసు ఏంటంటే ఒక వారము నాలుగు రోజులు ఉంటుందో ఈయన సజ్జనారు లక్కీ డ్రాలు ఇలా చేస్తున్నారని కొన్ని వీడియోలు షేర్ చేశాడు.
ఉమ్,
అందులో ఒక వీడియోలో ఏముందంటే ఒక ఇద్దరు కుర్రాళ్ళు, వాళ్ళ పేరు ప్రవీణ్ క్యాస, సిద్ధమోని మహేందర్.
ఉమ్,
ఇద్దరు కుర్రాళ్ళు ఏంటంటే ఒక వెంకటేశ్వర స్వామి గుడి ముందు, ఆ గుడి ఏమో కొంతమంది తిరుమల అంటున్నారు, లేదు ఇక్కడ హిమాయత్ నగర్లో ఉండే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని కూడా అంటున్నారు.
ఉమ్,
అందులో వాళ్ళు ఏం అంటున్నారంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కడితే మీకు ఎస్యూవి, తర్వాత స్మార్ట్ ఫోను, టీవీ, మొబైల్స్ గెలుచుకునే అవకాశం ఉంది, త్వరపడండి అని వాళ్ళు ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
సో దీని మీద కరాటే కళ్యాణి పోరాటం మొదలుపెట్టింది. నిజానికి దీనికి ఈమెకి సంబంధం లేదు, కానీ ఈమె ఏంటంటే గుడి బ్యాక్ డ్రాప్ ఉండేసరికి రంగంలో దిగింది.
ఉమ్,
ఆమెకి ఏదన్నా హిందూ అంటే రంగంలో దిగేస్తుంది, అది ఆమెకు సంబంధం లేదు, ఉందా లేదా అనేది సంబంధం లేదు.
ఉమ్,
సో ఆ ఇష్యూలో హిందూ కనబడితే ఆమె వస్తుంది. అలాగే వచ్చింది. వచ్చి సరే కేసు పెట్టింది పంజాగుట్టలో, వాళ్ళ మీద కేసు పెట్టింది, మంచిదే. వాళ్ళు ఒకరే కాదు కదా, అనేక మంది చేస్తున్నారు కదా, వాళ్ళ మీదకి వెళ్ళలేదు ఆమె. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో గుడి ఉంది కాబట్టి ఆమె కన్సర్న్, గుడి లేకపోతే ఆమె కన్సర్న్ కాదు.
ఉమ్.
అలా ఒకరు ఒకటి ఫిక్స్ చేసుకున్నారు, కర్చీఫ్ వేసుకున్నారు, గుడి నాది, లేకపోతే ఇది నాది, ఆ కులం నాది, ఇంకొకటి నాది అని కర్చీఫ్లు వేసుకున్నారు వీళ్ళు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క, అవును, ఇది నాది, అది నీది అని. ఆడవాళ్ళు ఒకరు, మగవాళ్ళు ఒకరు.
ఆ ఒకరేమో ఆడవాళ్ళు బట్టల మీద కర్చీఫ్ వేశారు, ఇంకొకరు ఇంకోటి, అలా కుక్కల మీద వేసింది ఒక ఆవిడ. అలాగా వీళ్ళంతా ఏంటంటే ఈ నిర అసలు విషయం ఏంటంటే నిరంతరం వీళ్ళు పాపులర్గా ఉండాలి, కెమెరాల ముందు కనబడాలి, టీవీలో కనబడాలి, ఇది వీళ్ళ లక్ష్యం.
ఉమ్,
లేకపోతే వీళ్ళు కనుమరుగైపోతారు, అది ఇష్టం లేదు వాళ్ళకి.
ఉమ్.
దాని చుట్టూ వాళ్ళ జీవన విధాన జీవన లైవ్లీహుడ్ కావచ్చు, లేకపోతే వ్యాపారాలు కావచ్చు, ఏవో ఉంటాయి, లేకపోతే సర్కిల్ పెంచుకొని ఏదో చేసుకొని, ఇవన్నీ సోషల్ క్యాపిటల్ అంటారు వీటిని.
వాళ్ళకున్న ప్యాషన్ కావచ్చు. ఉమ్.
సోషల్ క్యాపిటల్ పెంచుకొని దాన్ని ఇంకేవో చేసుకుంటారు. అందుకని ఈ మధ్య ఏంటంటే ప్రతి ఇష్యూలో వీళ్ళు తలదూర్చి ఆ హిందూ అనడమో, కులం అనడమో, ఇంకోటో, వీళ్ళకేం నిజంగా హిందూ దీన్ని కాపాడేది ఏమి ఉండదు.
అల్టిమేట్.
హిందువులు అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు, నా చాలా ఘోరమైన వాళ్ళనేమి వీళ్ళు మాట్లాడుకోరు.
అవును.
వీళ్ళకి గుడి ఉందా, అయితే నాది, నా ఖర్చు ఆల్రెడీ ఉంది కాబట్టి నేను ఎంటర్ కావాలి, నేను ఎంటర్ అయింది. ఎంటర్ అయ్యి సరే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, అంతవరకు కూడా ఓకే. కంప్లైంట్ ఇచ్చింది, పోలీసులకు వదిలేయాలి కదా, ఏమి ఎందుకు మళ్ళీ ఏమి వెళ్ళి వాళ్ళ మీద కొడితే వాళ్ళు ఖర్చు గమ్మున ఉంటారండి. సో ఈ మిల్లి ఎక్కడో ఆదిబట్లలోకి వెళ్ళి ఆదిబట్లలో వండర్లా అని ఉంది, దాని వెనకాల ఒక విల్లాలో లక్కీ డ్రా చేస్తున్నారని తెలిసింది. పోలీసులు తీసుకొని వెళ్ళింది. పోలీసులు కూడా వేరే పని లేదా నాకు డౌట్. ముఖ్యంగా పంజగుట్ట పోలీసులకి కరాటే కళ్యాణి ఏం చెప్తే అది చేసుకుంటూ పరిగెత్తారా అనేది కూడా ఇక్కడ ఆశ్చర్యం. ఎందుకంటే అనేక విషయాలు జరుగుతుంటే సరే ఏమైనా తీసుకెళ్ళలేని పోలీసుల్ని వాళ్ళు ఆర్గ్యూ చేశారు. అక్కడేం వీడియో లేదు, ఆమె మీద దాడి చేసినట్టు అదేంటి చున్నీ లాగారు, ఇవన్నీ వీడియోలు గట్టిగా ఆర్గ్యూ చేస్తున్నారు. పోలీసులు ఉన్నారు ఆడ, మీరు ఎందుకు వచ్చారు, మేమేమే లీగల్ గానే ఉన్నాం, మాదేం తప్పు లేదని వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు. దాంతో వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఇది ఇష్యూ. దాంతో ఈమె నా మీద దాడి చేశారని పెట్టింది మళ్ళీ కేసు, ఇక్కడ ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లో పెట్టింది.
అవును,
సో ఇదేంటంటే ఈ పరస్పరం కేసులాట అంటారు ఈ మధ్య, కీచులాట లాగా కేసులాట.
కేసులాట
నేను నీ మీద పెడతాను, నువ్వు ఆ మీద పెట్టి కేసులు అంటే పోలీసులకి కోర్టులకి
బాగుంది సార్. కేసులాట, కుక్కలాట, గుడ్డలాట అంతా.
అంతే. ఇదంతా ఏంటంటే టీవీల్లో కనబడాలండి. ఇవి కెమెరాలు లేకపోతే వీళ్ళు ఎవరు ఏమి అసలు చేయరు.
మళ్ళీ టీవీనే పెడతారు, టీవీల్లో కనబడాలి, వెళ్ళి ఫోకస్ చేయాలి.
ఆ మళ్ళీ వీళ్ళకి అనుకూలంగా లేకుండా వీళ్ళని విమర్శిస్తే మళ్ళీ మీడియాని తిడతారు.
ఆ
వీళ్ళని పొగడాలి, వీళ్ళని చూపించాలి, వీళ్ళు చెప్పిందే చేయాలి, చేస్తే అన్ని బాగున్నట్టు. వీళ్ళని ఎవరన్నా విమర్శించారనుకోండి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, నోటీసులు పంపించడం.
న్యూట్రల్ గా ఉంటే ఇద్దరు తిడుతున్నారు.
న్యూట్రల్ గా ఉన్నా కూడా వాళ్ళని పొగడాలి కదా, పొగడకపోతే న్యూట్రల్ గా ఉంటే నువ్వు నాకు ఎనిమి అని ఇవాళ ఉన్న కాంటెక్స్ట్.
అదే
న్యూట్రల్ న్యూట్రాలిటీ కానీ లేకపోతే ఇండిపెండెంట్ జర్నలిజాన్ని ఎవడు సహించరు. ఉంటే నా వైపు ఉండు, లేకపోతే నా ఎనిమి నువ్వు. మిడిల్ గ్రౌండ్ అనేది లేదనేది ఇవాళ అందరూ.
ప్రజల కోసం కాదు, అసలు నువ్వు నా కోసం ఉండాలి అంతే.
రెండోది ఇక్కడ ప్రజలు ఇవన్నీ కూడా కామెడీ వ్యవహారం.
అవునా?
ప్రజలంటేనే ప్రజలు ఎవరంటే ప్రజలంటే నేనే అనేది వాళ్ళకి ఉన్న అభిప్రాయం.
అవును.
సో అలాగా ఇప్పుడు ఈ మీద దాడి జరిగినట్టుగా ఎక్కడ వీడియో అయితే నాకైతే కనబడలేదు, కానీ ఆ దాడి జరిగిందని ఉంది. సో ఇదంతా కూడా ఏంటంటే సెలెక్టివ్ క్రిమినలైజేషన్ అంటారు. అంటే వీళ్ళకి నచ్చిన లేకపోతే వీళ్ళకి కట్ చెప్పేసిన దీంట్లోకి వెళ్ళి ఏదో రాద్ధాంతం చేసి చేయడం. ఇప్పుడు అతనిది అంతే, నా అన్వేష్ నా అన్వేష్ మీద కూడా కేసులు పెట్టింది. తర్వాత అనసూయ అనసూయ రివర్స్ లో ఈ మీద కేసు పెట్టింది కరాటే కళ్యాణ్ మీద. అదే చెప్తున్నా ఇక్కడ కేసులాట, నేను నీ మీద పెడతాను, నా మీద పెట్టు కేసులు. ఈ కేసుల వల్ల ఏమీ తెగవు. ఈ పోలీస్ స్టేషన్ లో మహా అంటే పోలీసులు పిలిపించి అడుగుతారు. వీళ్ళకి పోలీసులతో కూడా అలవాటు అయిపోయి ఉంటది, వాళ్ళతో కూడా ఫ్రెండ్స్ అయిపోయి ఉంటారు పోలీసులు. సో అక్కడ కూడా వీళ్ళకి టీలు వాళ్ళు తీస్తారు, వీళ్ళు వాళ్ళకి ఇస్తారు తెలియదు. కానీ మొత్తానికి కొన్ని పోలీస్ స్టేషన్లు కొంతమందికి ఆ అత్తగారిల్లో లేకపోతే అమ్మగారి లాగా అయిపోయినాయి. వాళ్ళ ఇంటికి వెళ్ళడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కేసులు పెట్టడం, కెమెరాల ముందు ఇది చేయడం, ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా అండి. చాలా కమ్యూనిస్ట్ సంఘాలు కూడా ఇలాగే చేస్తుంటాయి. అంటే ఎలా ఉంటదంటే మే పోలీసులు వస్తారు, ధర్నాన్ని ప్రకటిస్తారు, పోలీసులు వస్తారు, ఆ పోలీస్ వెహికల్లోనే వీళ్ళ బ్యాగులు అవన్నీ పెడతారు వీళ్ళు.
ఎందుకంటే మళ్ళీ దాంట్లో ఎక్కిస్తారు కదా, అందుకని అక్కడ పోలీసులు కాపలాగా బ్యాగులన్నీ పెట్టేసి కెమెరాలు అన్నీ వచ్చే వరకు సైలెంట్గా ఉంటారండి. కెమెరాలు రాగానే ధర్నాలు, స్లోగన్స్, ఓ అరుపులు, ఈ లోపల పోలీసులు వచ్చి వీళ్ళని లాగుతున్నట్టు వీళ్ళు పెనుగులాడుతున్న డ్రామా.
ఆ.
తర్వాత వాళ్ళని వెహికల్ ఎక్కించుకొని, సార్ మమ్మల్ని అక్కడ ఆపేయండి సార్, పంజగుట్ట కార్నర్లో దింపేయండి అని అక్కడ దిగేసి మళ్ళీ వెళ్ళిపోతారు.
ఉమ్.
ఇది డ్రామా అన్నమాట. చూసే వాళ్ళకి వీడియోల్లో వీళ్ళు పోరాటం చేశాము అది ఇది వీళ్ళ పత్రికల్లో వీళ్ళ దీంట్లో రాసుకోవడం. ఈ డ్రామా ఇప్పుడు ఏమైందంటే సోషల్ మీడియా వచ్చినాక ఇప్పుడు కెమెరాలు లేరనుకో, కరాటే కళ్యాణ్ వీళ్ళందరూ మాయమైపోతారు.
అవును.
అసలు కెమెరాలు లేవండి, మీరు ఎక్కడ కనబడరు అన్నాం అనుకో, కొద్ది మంది చేయరు. వీళ్ళ కెమెరాలు కావాలి, సోషల్ మీడియాలో కనబడాలి, పబ్లిసిటీ కావాలి, ఆర్గ్యుమెంట్లు కావాలి, కేసులు కావాలి, ఇవన్నీ కావాలి. ఇది జరుగుతుంది.
ఉమ్.
అందువల్ల రియల్ గా ప్రజలకు ఉన్న సమస్యల మీద పోరాడడం అనేది కాకుండా సస్టైనబుల్ ఇదంటారు. వీటికి ఏం లేదు.
ఉండాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలనీలో వాటర్ లేదు, ఒక బోర్ వేయించాలా, అప్పుడు ఏంటంటే క్లియర్ గా ఒక టార్గెట్ ఉంది, ఒక బోర్ వేయించాలి, నువ్వు తిరగాలి, ఆ పని జరగాలి.
అవును.
ఇదేముంది, జరగదు, అవసరం లేదు. ఈ రోజు పోయేసి చూసే అరవచ్చు, కేకలేయచ్చు, మళ్ళీ వచ్చేసి ఇంకొక ఇష్యూలోకి వెళ్ళి ఓ అని అరవడం, కేకలేయడం, మళ్ళీ ఇది.
జస్ట్ అగ్గి వెలిగించి వదిలేస్తే అదే కాలిద్ది. ఉమ్. ఉమ్.
అందువల్ల ప్రజల సమస్యల మీద పోరాడకుండా ఈ ఏవో ఫేక్ ఇష్యూస్ తీసుకొని దానివల్ల ఎవరికి ఏమి నష్టం లేకపోయినా ఏదో భయంకరంగా అరిసి, ఇప్పుడు ఏదో ఒక గుడి ముందు కూర్చొని వాళ్ళు ఆ లక్కీ డ్రా అనడం వల్ల కొంపలు మునిగిపోయేది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అది లీగలా లీగల్ కాదా అనేది వేరే విషయం.